సంక్రాంతి వచ్చిందంటే చాలు కోడి పందాలు, గాలిపటాలే కాదు, సినిమాల హడావిడి కూడా ఉంటుంది. టాలీవుడ్లో కొన్ని దశాబ్దాలుగా సంక్రాంతికి భారీ బడ్జెట్ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. రెండు వేలవ ఏడాది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సంక్రాంతికి విడుదలైన సినిమాల్లో విజేతలుగా నిలిచిన సినిమాల లిస్ట్ ఏంటో చూద్దాం. రెండు వేలు కలిసుందాంరా, రెండు వేల ఒకటవ సంవత్సరం నరసింహనాయుడు, రెండు వేల రెండు నువ్వు లేక నేను లేను, రెండు వేల మూడు ఒక్కడు, రెండు వేల నాలుగు వర్షం, రెండు వేల ఐదు నువ్వొస్తానంటే నేనొద్దంటానా, రెండు వేల ఆరు లక్ష్మి, రెండు వేల ఏడు దేశముదురు, రెండు వేల ఎనిమిదవ సంవత్సరం కృష్ణ, రెండు వేల తొమ్మిది అరుంధతి, రెండు వేల పది అదుర్స్, రెండు వేల పదకొండు మిరపకాయ్, రెండు వేల పన్నెండు బిజినెస్ మ్యాన్, రెండు వేల పదమూడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు, రెండు వేల పద్నాలుగు ఎవడు, రెండు వేల పదిహేను గోపాలా గోపాల, రెండు వేల పదహారు సోగ్గాడే చిన్నినాయన, రెండు వేల పదిహేడు ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ, రెండు వేల పద్దెనిమిది జయసింహ, రెండు వేల పంతొమ్మిది ఎఫ్ టూ, రెండు వేల ఇరవై అలవైకుంఠపురంలో, రెండు వేల ఇరవై ఒకటి క్రాక్, రెండు వేల ఇరవై రెండు బంగార్రాజు, రెండు వేల ఇరవై మూడు వాల్తేరు వీరయ్య, రెండు వేల ఇరవై నాలుగు హనుమాన్.